శ్రీమాత్రే నమః. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు మిథున్ రాశికి చెంది ఉంటారు. మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. మిథున్ రాశి వారి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ రాశి వారికి గురువు సంవత్సరాది నుండి 14/5/2025 వరకు వ్యయమున లోహమూర్తిగాను, తదుపరి 18/10/2025 వరకు జన్మమున సువర్ణమూర్తిగాను, తదుపరి 5/12/2025 వరకు ద్వితీయమున తామ్రమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతం వరకు జన్మమున లోహమూర్తిగాను, శని సంవత్సరమంతా దశమమున తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరాది నుండి తదుపరి 18/5/2025 వరకు 10, 4 రాసులయందు లోహమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతమున 9, 3 రాసులయందు లోహమూర్తిగాను సంచరించును. ఈ సంవత్సరం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనలాభం, ప్రేమ, వివాహం, కుటుంబం, సంతానం, ఆరోగ్యం ఇవన్నీ కలిపి 2025లో మీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇది కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇతరులను పోల్చుకొని మీరు నిరుత్సాహపడతారు. ఏ విషయమునకైనా స్వయంగా చేయటం కష్టసాధ్యం కాదు. ఇతరులపై ఆధారపడవలసి వస్తుంది. వృధాగా ధన వ్యయం అవుతుంది. మీరు చేయు ప్రయాణాలయందు కష్టములు చవిచూడవలసి వస్తుంది. బంధువుల సఖ్యత పెరుగుతుంది. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. మీ మాట తీరు దురుసుగా ఉంటుంది. పెద్ద ఖర్చులు తగిలే అవకాశాలు ఉన్నాయి. గురు ప్రభావంచే మీకు కొన్ని పరిచయాలు బలమవుతాయి. పెద్దల ఆరోగ్యం మీకు ఆందోళనకరంగా ఉంటుంది. మీరు చేయు వృత్తి వ్యాపారములయందు మందంగా ఉంటుంది. రుణములు అకారణంగా చేయవలసి వస్తుంది. మీ మాట పొరపాటు వల్ల శత్రుత్వం పెరుగుతుంది. మీ తెలివితేటలు ఇతరులకు ఉపయోగపడతాయి. బంధు స్నేహితులతో సమస్యగా మారుతుంది. అవసరాలను వాయిదా వేసుకుంటారు. బంగారం, భూమి వంటి విలువైన వస్తువులు కొనటంలో ఆలస్యం జరుగుతుంది. పిల్లల యొక్క యోగక్షేమాదులు జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు తెలియని ఇబ్బందులు ఎదురవుతాయి. వారి యొక్క విద్య, వృత్తి, ఉద్యోగాదుల్లో మీకు మనశ్శాంతి లేకుండా ఆలోచనగా ఉంటుంది. సోదరులతో విభేదిస్తారు. అయినను సంఘంలో గౌరవాలు పెరిగి ధనాదాయంకై ప్రయత్నాలు చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయంలో కొంత అభివృద్ధి ఉంటుంది. బంధువులతో, మీ క్రింది వారితో, జాయింట్దారులతో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద కీలకమైన సమస్యలు ఇతరుల ద్వారా పూర్తి చేస్తారు. స్త్రీలు లేక పురుషుల మూలకంగా పెట్టుబడులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం మెరుగ్గా ఉంటుంది. మీ ఉద్యోగ విషయాల్లో ఇష్టము లేని బదిలీలు పొందుతారు. మీరు చేసిన ప్రయత్నాలు సమయానికి ఉపయోగపడవు. సినీ రంగంలో ఉన్న వారికి అవకాశాలు చేతి వరకు వచ్చి చివరకు చేజారిపోతూ ఉంటాయి. రాజకీయ నాయకులకు మొదటి 3 నెలలు జాగ్రత్తగా ఉంటే తదుపరి మంచి అవకాశాలు, లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలా బాగున్నా మీ ప్రతి పని యందు అనుకున్నంత రీతిలో కాకుండా కొంత తక్కువగా ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల సహకారములు ఎండమావిగానే మిగిలిపోతాయి. దూర ప్రాంత వ్యాపార, ఉద్యోగ, వృత్తిదారులకు ఈ సంవత్సరం సానుకూలత ఏర్పడుతుంది. ఇతరులను బట్టి మీ అభిప్రాయం మార్చుకోవాల్సి ఉంటుంది. ఇతరులతో కలహాలు పెరిగే అవకాశం ఉంది. ఇతర వ్యక్తుల పరిచయముల వల్ల ఇంటి యందు కలహములు ఏర్పడే అవకాశం ఉంది. 2025 సెప్టెంబర్ నుండి ఈ సంవత్సరం చివరి వరకు మిథున రాశి వారికి మంచి సమయంగా చెప్పవచ్చు. ఈ కాలంలో మీరు విద్యారంగంలో ఆశించిన ఫలితాలని పొందవచ్చు. వృషభ రాశి వారికి చెందిన విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళడం గురించి శుభవార్తలు కూడా పొందవచ్చు. ఏప్రిల్ తర్వాత కాలంలో విద్యార్థులకు మంచి ఫలితాలను ఇస్తుంది. కొత్త విద్యా సంస్థల్లో ప్రవేశం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులకు ఈ కాలంలో ఈ పనిలో విజయం సాధించవచ్చు. విద్యార్థులు గణితము, తెలుగు, సైన్స్ వంటి కోర్సుల్లో అందరితో సంబంధాలు నెలకొంటారు. ఈ సంవత్సరం మీకు మీ జీవితాన్ని మెరుగుపరచడానికి మంచి ప్రయత్నాలు చేయవచ్చు. జనవరిలో మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీ కార్యాలయంలో వాతావరణం బాగానే ఉంటుంది. మీ సహోద్యోగుల నుండి మీకు మెరుగైన మద్దతు లభించే అవకాశం ఉంది. ఏడాది పొడవునా జనవరి నుండి మే వరకు మీ కెరియర్ అత్యంత అనుకూలమైనదిగా ఉంటుంది. అయితే జూన్ నుండి జూలై మధ్య వరకు మీ కెరియర్ పరంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు పని భారం కారణంగా కొంచెం ఆందోళన చెందుతారు. జూన్ మధ్య నుండి ఆగస్టు మధ్య వరకు మిథున్ రాశి వారికి శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగం కోసం వెతుకుతున్న, కోరుకున్న ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి ఈ సమయం మంచిదని చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీరు మీ శత్రువుల పట్ల జాగ్రత్త వహించాలి. సంవత్సరం చివరి నెల డిసెంబర్ వరకు ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ఈ కాలంలో మంచి ఫలితాలు వస్తాయి. 2025 నుండి మిథున్ రాశిలో బృహస్పతి సంచారం వలన మీ జీవిత భాగస్వామితో గొడవ పడవచ్చు. మీరిద్దరూ అపోహలకు గురి అవుతారు. దీని కారణంగా మీ ఇద్దరి మధ్య సంబంధాలలో ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉంది. జూలై నుండి ఆగస్టు వరకు పిల్లల పురోగతికి అవకాశం ఉంటుంది. ఇది మీ కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. అదే సమయంలో ఈ సంవత్సరం చివరి కొన్ని నెలలు మీ కుటుంబ జీవితానికి చాలా అనుకూలంగా ఉంటాయి. గృహ మార్పులు లేక స్థానచలనం జరుగుతుంది. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. ఈ గ్రహ ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఈ చెడు ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. సర్వేజన సుఖినో భవంతు.